ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన గెస్ట్ అందరికీ thank you so much sir. అడిగిన వెంటనే వచ్చినందుకు thank you so much. Niharika గారు, రవి గారు, హర్షిత్ గారు, శ్రీనివాస్ గారు, మీరు, ఓకే, మానసి గారు అండ్ మా వంశీ గారు, రమేష్ గారు, thank you so much. బేసిక్గా ఈ పాట ఎందుకు చేశానంటే అండి, independent music is very important. So other than film music, నేను మ్యూజిక్ అరేంజ్మెంట్స్ కానీ ఏది అదంతా నేను ఇండిపెండెంట్ మ్యూజిక్ నుంచి నేర్చుకున్నాను. సో ఆ ట్రాక్ ఎప్పుడు అలానే కొనసాగాలని నేను చేస్తున్న ప్రయత్నంలో యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఉన్నాయి, అన్ని వీడియో వరకు వెళ్ళవన్నమాట. ఎందుకంటే డబ్బులు అక్యుములేట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయడానికి టైం పడుతుంది. సో ఎస్ఆర్డి స్టూడియోస్ ఫణి గారు అండ్ జయ గారు ఎప్పుడైతే కమిటీ కుర్రాళ్ళ తర్వాత కొంచెం ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టారో, ఇలాంటి సాంగ్స్ నేను ఇంకా రెగ్యులర్ గా చేస్తాను with all the support. And thank you so much Jaya గారు ఫర్ ఆల్ the support. ఎందుకంటే చాలా మంది సింగర్స్, చాలా మంది మ్యూజిషియన్స్ స్టూడియోలలో, ఇళ్లలో ఇన్ని ఇన్ని పాటలు ఉంటాయి, ఏవి బయటికి రావు. అలా బయటికి రావాలంటే కొద్దో గొప్ప ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇలాంటి గెస్ట్ వచ్చి ఎంకరేజ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో అండ్ సాంగ్ విషయానికి వస్తే అర్జున్ మా కమిటీ కుర్రాల్లో గొర్రెల సాంగ్ రాశాడు. ఆ పాటకి ఈ పాటకి సంబంధం ఉండదు, బట్ చూడండి. అండ్ ఆ సినిమాకి అసోసియేటర్ గా పనిచేశాడు. అండ్ ఈ సినిమా, సరే, ఈ సాంగ్ కి డైరెక్షన్ చేశాడు. Thank you Arjun, thank you for all your efforts. ఒక 2-3 డేస్ ముందే కాశీకి వెళ్ళి చాలా చాలా కష్టపడి తక్కువ బడ్జెట్ లో, అసలు మేము పొద్దున 5 గంటలకి 4 గంటలకు మొదలు పెడితే రాత్రి 2 వరకు మేము షూట్ చేసే వాళ్ళం. ఎక్కడ పడితే అక్కడ గొరెల్లా షూట్ అంటారు దాన్ని, ఏ ఫార్మాట్ ఉంటుందో, ఇక్కడ ఏదేదో బాగుంది చాలో ఇక్కడ చేద్దాం అన్నట్టుగా. సో చాలా చాలా కష్టపడ్డాం మేమందరం. అండ్ అలాగే మా డిఓపి చరణ్ చాలా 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 ఓపిక అండి, చాలా చాలా ఓపిక. అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయించుకుంటాడు. ఏ బాగా వచ్చింది కదా అంటే, ఏ లేదు ఇంకా బాగా ఇంకా బాగా చేయాలని. So thank you so much Charan. And అలాగే కిట్టు గారు చాలా చాలా బ్యూటిఫుల్ లిరిక్స్ ఇచ్చారు, కిట్టు విస్సాప్రగడ గారు. అండ్ విజయ్ ప్రకాష్ గారు, మీకు తెలుసు శివుడి పాటలు అంటే గుర్తొచ్చేది మనకి విజయ్ ప్రకాష్ గారే. నేను ఈ పాట చేసేటప్పుడే విజయ్ ప్రకాష్ గారి గురించి మాత్రమే చేశాను. సో ఆయన వాయిస్ లో ఉన్న డివినిటీ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ పాటకు చాలా చాలా యాడ్ అయ్యారు విజయ్ ప్రకాష్ గారి వోకల్స్. అండ్ ఆల్సో నా మ్యూజిక్ టీమ్ కి మొత్తం thank you so much. ఎన్నిసార్లు అయినా వచ్చి కోరస్ పాడారు మా సింగర్స్ అందరూ. అండ్ అలాగే మా all the music production team, live musicians అందరికీ thank you so much. Mix అందరూ నాకు చాలా చాలా హెల్ప్ చేశారు. ఇండిపెండెంట్ మ్యూజిక్ అనగానే అందరూ ఫైనాన్షియల్స్ పక్కన పెట్టి, ఎట్లా నాన్ కమర్షియల్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా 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 హెల్ప్ చేశారు. సో ఎవ్రీబడి అందరికీ thank you so much. And అంతే అండి, thanks అండి. అండ్ బన్నీ గారికి కూడా thank you so much, ఆయన వచ్చి ఇట్లా బ్లెస్ చేసినందుకు thank you sir, thank you.
Thank you.
అందరికీ నమస్కారం. పాట చాలా అద్భుతంగా ఉంది, కాశీకి వెళ్ళినట్టుంది. అదృష్టవశాత్తు కంగ్రాచులేషన్స్ anudeep.
anudeep చాలా చక్కటి గాయకుడు, చాలా మంచి గాయకుడు. అలాంటి వ్యక్తి కమిటీ కుర్రోళ్ళతో చాలా మంచి మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఎదిగాడు. అలాంటి వ్యక్తి ఇది చేయటం, ఇంత బాగుండటం నేను చాలా కదిలించింది. నేను కాశీ చాలాసార్లు వెళ్ళా, అదృష్టవశాత్తు. కాశీ అనా మీరు చాలాసార్లు వెళ్ళుంటారు, వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఇంకా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉంటారు. కాశీ మహత్యం ఏంటంటే కాశీకి వెళ్ళంగానే తెలిసిపోతుంది, ఇక్కడ శివుడు తిరుగుతున్నాడు, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళాడు, ఇక్కడే ఉన్నాడు, ఇలాగే ఉంటాడు, అర్థమైపోతుంది మనకి. కాశీ నగరం అంత సుందరమైన నగరం కాకపోవచ్చు, ప్రాచీనమైన నగరం కాబట్టి సుందరత తగ్గించవచ్చు, కానీ అక్కడున్న పవిత్రత అణువణువులో, ప్రతి రేణువులో, ప్రతి వాయువులో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది కాశీ. అలాంటి కాశీని మళ్ళీ వెళ్ళాలనిపించేటి చేశాడు. ఈ సందర్భంగా శివుడి గురించి ఒక మొక్క, సైన్స్ లో, ఫిజిక్స్ లో E is equal to PT అంటారు. Energy is equal to power into time. Power అంటే శక్తి, శక్తి అంటే ఎవరంటే అమ్మవారు. అందరం శక్తి అమ్మవారు అనుకుంటున్నాం, ఆదిపరాశక్తి శక్తి. టైం అంటే ఎవరు? టైం అంటే శివుడు. అందుకనే సదా శివుడు అంటాం మనం. సదా అంటే ఎప్పటికీ ఉండేవాడు, టైంకి ముందు టైంకి తర్వాత అంటూ లేదు, సదా ఉండేవాడు శివుడు. ఆ టైం మనకు వచ్చినప్పుడే మనం శివుడికి భక్తుడవుతాం. ఆ టైం, మన టైం మనకు రియలైజ్ అయినప్పుడే మనకు శివుడు కనిపిస్తాడు, శివుడు పిలుస్తాడు, శివుడు ఆశీర్వదిస్తాడు, శివుడు కరుణిస్తాడు. ఆ టైం వీళ్ళందరికీ వచ్చింది. చాలా గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నారు వీళ్ళు, చాలా గొప్ప ప్రభ చూడబోతున్నారు. అది ఈ పాట ద్వారా నాకు అనిపించిన భావన. అలాగే కిట్టు విస్సాప్రగడ పాట రాస్తూ ఒక మాట అన్నాడు, దిగంబర అన్నాడు. దిగంబర అంటే నగ్నంగా ఉండటం కాదు, దిగంబర అంటే లిబరేట్ అవటం, మనకున్న బంధాల నుంచి లిబరేట్ అవటం, మనకున్న మలినాల నుంచి లిబరేట్ అవటం, మనకున్న అటాచ్మెంట్స్ నుంచి లిబరేట్ అవటం. ఆ లిబరేషన్ ఎప్పుడు వస్తుంది? మనం ఒక రాకెట్ పైకి వెళ్తుంది అనుకోండి, ఎన్నో బరువులు వదిలించుకుంటే గానీ అది రోదసికి శాశ్వతంగా వెళ్ళదు. అది ఫిలాసఫీలో మోక్షం అనుకోండి. అదే ప్రాపంచికంగా మాట్లాడితే ఒక అద్భుతమైన తేజవంతమైన జీవితానికి ఎదగాలనుకున్నప్పుడు ఎన్నో వాటిని మనం లిబరేట్ అయిపోతూ ఉండాలి. అవన్నిటినీ శివుడు వీళ్ళకి ఆశీర్వదిస్తాడని, ఈ టీముకి చాలా పెద్ద సక్సెస్ ఇస్తాడని, ఈ పాట 10 మందిని చూసి ఒక 100 మంది కాశీకి వెళ్ళాలని తీసుకెళ్తారని ఆశీర్వదిస్తూ మీ అందరికీ కూడా కాశీ దర్శనం జరగాలి, ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం కలగాలని ఆశీర్వదిస్తూ శుభం.
Thank you sir, thank you so much. Avasarala Srinivas గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. బట్ నాకు anudeep చాలా కాలంగా తెలుసు. సింగర్ గా చాలా మంచి సింగర్. తర్వాత ఆయన చేసిన మ్యూజిక్ డైరెక్షన్ లో నేను కొన్ని ఇండిపెండెంట్ సాంగ్స్ కూడా విన్నాను. అండ్ నిజంగా ఆయన సంగీతం అంటే నాకు చాలా ఇష్టం. అలాగా కమిటీ కుర్రాళ్ళతోటి సినిమా సంగీతంలోకి అడుగు పెట్టడం కూడా మనందరి అదృష్టం అని నేను నమ్ముతున్నాను. అలాగే ఈరోజు భరణి గారు చెప్పినట్టు ఈరోజు నటనలో కూడా దిగారు. కాంపిటీషన్ మాత్రం రావద్దు. అండ్ భార్గవ్ కూడా నాకు చాలా రోజులుగా తెలుసు. ఎప్పుడు కలిసినా శివోహం శివోహం అంటూ ఉంటాడు. నేను కూడా కాదని ఎప్పుడు అనలేదు, ఆయన అనుకుంటున్నాడు కాబట్టి అనుకుంటున్నాను. నేను కూడా మొన్న రీసెంట్లీ కాశీ వెళ్ళొచ్చాను. అండ్ ఈ వీడియో చూస్తుంటే నాకు ఆ విజువల్సే కనిపిస్తున్నాయి. రవి గారు చెప్పినట్టు ఈ పాట విని, ఈ పాట విజువల్స్ చూసి కాశీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళున్నా కూడా నాకు తెలిసి ఈ పాట తీయాలని సంకల్పించుకునే వాళ్ళ సంకల్పం ధన్యమైందని నేను అనుకుంటున్నాను. And thank you. And Kittu విశాఖ కూడా మళ్ళీ కాశీ గురించి ఇంత అద్భుతంగా మనందరికీ చెప్పినందుకు. అండ్ 10 రోజులు ఉన్నా కూడా నాకు 5 నిమిషాల్లో కూడా కాశీని చూడొచ్చని చూపించారనమాట. అండ్ మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. And wonderful song, thank you for having me here. Thank you.
Thank you so much Srinivas గారు. అలాగే ఇప్పుడు మానస గారు మాట్లాడతారు. మానస గారు ప్లీజ్.
అలాగే ఆ శివుని కటాక్షం నా మీద కొద్దిగా కనిపించిందేమో, anudeep గారికి నా మీద ఆ మాటలు మాట్లాడించే అవకాశాన్ని నాకు కల్పింపజేశారు. anudeep గారికి ధన్యవాదాలు. అలాగే ఈ సాంగ్, ఇంత పెద్ద సాంగ్లో నాకు మాట్లాడే అవకాశం వస్తుంది నేను కల్లో కూడా అనుకోలేదు. అలాంటి అవకాశాన్ని నాకు కల్పించారు. ఆ దానితోటే నాకు ఆ సాంగులో ఇంతటి అవకాశాన్ని కల్పించిన anudeep గారికి ధన్యవాదాలు. అలాగే ఓం నమః శివాయ.
Thank you అమ్మా, thank you so much. Yes, Niharika గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, భరణి గారికి అందరికీ నా నమస్కారాలండి. ఓకే, ఇది అనుగ్రహం కింద భావిస్తానండి, నాకేం రావు. నేను ఎప్పుడూ శివుడి మీద ప్రేమతో రాసుకున్నది ఒకసారి నాలుగే లేదు. ఓకే. అర్ధాంగి దేహంలో సగభాగమై ఉన్న, సర్పాలు భక్తితో పెనవేస్తున్న, పులి చర్మం తనంతట తాను ఆసనమైన, నిప్పులు గక్కే కన్ను నుదుటన తిలకమై నిలిచిన, అన్యులు మోయలేని గంగమ్మ నడినెత్తిన ఇల్లు కట్టుకుని ఉన్న, శిరముని చంద్రుడు అంటిపెట్టుకుని ఉన్న, యుగ యుగాలుగా జటలు అట్టలు కట్టి ఉన్న, లోకాల్ని హరించే హలాహలం కంఠంలో ఉన్న, పదునైన త్రిశూలం పక్కనే ఉన్న, డమరుకం నీ అడుగులకు తాళం వేద్దామనుకున్నా, కదిలితే వాహనమవుదామని నందీశ్వరుడు కాచుకుని కూర్చున్నా, శ్మశానం నీ నివాసమైన చుట్టూ కాష్టాలు ఉన్నా, గాలిని వేడుకొని శవభస్మం నీకు అభిషేకమవుతున్నా, నిరంతర ధ్యాన స్థితిలో చిరునవ్వు చిందిస్తున్న పరమశివ, నీ కాలిగోటి ధూళి రేణువుల మధ్య నన్ను చేర్చుకొని నిరంతర నీ ధ్యాన స్థితిలో ఉండే అవ్యయమైన వరమీ తండ్రి శివోహం. ఎందుకంటే ఏమి చెప్పలేను.
Thank you Anudeep, thank you Arjun, Charan. అది కష్టపడ్డాం అనడం కంటే చాలా ఇష్టపడి చేసామండి. ఢిల్లీ నుంచి కూడా కెమెరా టీం వచ్చారు, వారి పేర్లు, వారికి కూడా నా కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసిన అతిథులకి, మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. రామ్, thank you అండి. శివం.
Thank you అండి, thank you so much. And Sricharan గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన చీఫ్ గెస్ట్ కి, తనికెళ్ళ భరణి గారికి, పిలిచిన వెంటనే సాంగ్ చూసి వస్తానని చెప్పారు. So thank you so much, sir. 2022 Hyderabad వచ్చిన తర్వాత ఒక 6 months I was very free. ఏం చేస్తానో తెలియని టైంలో, ఆ టైంలో ఫస్ట్ టైం ఒక గుడికి వెళ్ళాను, శివాలయానికి. వెళ్ళిన ఒక వన్ వీక్ 10 డేస్ కి వంశీ అన్న పరిచయం అయ్యారు. వంశీ అన్న పరిచయం అయిన తర్వాత ఒక 2 years 3 years journey చేస్తాం. ఫిలిం ఇంకా ఏమవుతుంది ఏంటి అర్థం కాని టైంలో మళ్ళీ గుడికి వెళ్ళాను. వెళ్ళిన ఒక వన్ మంత్ 2 మంత్స్ కి మళ్ళీ ఫిలిం స్టార్ట్ అయిపోయింది. మేము మూవీ వర్క్ చేయడం స్టార్ట్ చేసాం. డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉంటున్నాను, but still I was not satisfied. ఇంకేదైనా చేయాలి, ఇంకే విధంగా నా టాలెంట్ ఏదో ఏదో విధంగా చూపించాలని అనుకున్నాను. సో సంభవ్ అప్పుడు ఇంకేం చేయాలి అన్నప్పుడు శివుణ్ణి అడిగాను, ఇంకేం చేయొచ్చు నేను అని చెప్పేసి. anudeep గారు, వంశీ అన్న ఇద్దరు కలిసి ఒక టూ సాంగ్స్ ఇచ్చారు రాయడానికి ఫిలిం లో, కమిటీ కుర్రోళ్ళు ఫిలిం లో. సో అది that was the biggest moment. And after all these ఇవన్నీ జరిగాయి, ఇప్పుడు ఏంటి నెక్స్ట్ అని అనుకుంటున్న టైంలో ఏం అర్థం కాని సిచ్యువేషన్ లో ఉండగా సడన్లీ సాంగ్ డైరెక్ట్ చేయమని చెప్పి anudeep గారు అడిగారు. Thank you so much, sir. Thank you so much Vamsi అన్న. Thank you so much Niharika గారు for producing Committee Kurrollu, and after that it happened. Thank you so much Committee Kurrollu team for coming here. I especially thank my DOP Charan. Thank you అన్న, చాలా పేషెన్స్ గా చాలా ఏమనుకుంటా తీసినందుకు. And also your film school batchmates and my editor Madhu for all the effects he has done, Madhu from Swiper Productions. So thank you Madhu, Vamshi, and thank you everyone. Thank you my parents, my everyone has come here. Thank you Priyanka for the